నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ celebrity dietitian, nutrition Ramesh Chandra గారు ఉన్నారు. హలో Ramesh Chandra గారు.
Hello ma'am.
Ramesh Chandra గారు, జనరల్గా Creatine అంటే జనరల్గా నేనేమనుకున్నానంటే ఇంతకుముందు కిడ్నీ రేంజెస్ మనం చూడడానికి Creatine అని చెప్పేసి ఉంటుంది కదా. కాకపోతే ఈ మధ్యన జిమ్లో మోస్ట్ రోల్ ప్లే చేస్తున్న సప్లిమెంట్ అంటే Creatine అని చెప్పేసి అనుకోవచ్చు. సో Creatine యూస్ చేయడం వల్ల కిడ్నీ డ్యామేజెస్ కూడా వస్తాయి అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అది మిత్తా లేకపోతే నిజమా?
అది మిత్ అండి.
అవునా?
Actually body building industry or fitness ఇండస్ట్రీలో హైయెస్ట్ రీసెర్చ్ అయిన supplement creatine monohydrate. So క్రియేటిన్లో మనకి డిఫరెంట్ ఫార్మ్స్ ఉన్నాయి.
okay.
Creatine నైట్రేట్ ఉంది, HCl ఉంది, మోనోహైడ్రేట్ ఉంది. సో ఇప్పటిదాకా ఫ్రమ్ అరౌండ్ 22 ఇయర్స్ నుంచి హైయెస్ట్ రీసెర్చ్ జరిగిన సప్లిమెంట్ Creatine మోనోహైడ్రేట్. సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు, బట్ బ్లడ్లో సీరం క్రియేటినిన్ లెవెల్ అనేది పెరుగుతుంది. సో దానికి బెస్ట్ థింగ్ ఏంటంటే సైకిల్ ఆఫ్ your creatine. ఇప్పుడు 20 డేస్ వాడామనుకోండి, 10 డేస్ మీరు ఆఫ్ తీసుకున్నారు అంటే ఆటోమేటిక్గా మీకు అది లోవర్ అయిపోతుంది. చాలామంది ఏమనుకుంటారంటే సీరం క్రియేటినిన్ లెవెల్ పెరగంగానే కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి అని ఒక టాక్ వస్తుంది. బట్ బ్లడ్లో సీరం క్రియేటినిన్ పెరగడం వల్ల డైరెక్ట్ కిడ్నీస్ మీద ఎఫెక్ట్ ఏం పెరగదు. ప్రొలాంగ్డ్ యూసేజ్ అంటే ఇయర్స్ అండ్ ఇయర్స్ వాడితే there might cause a damage. And ఇంకొకటి ఏంటంటే Creatine మోనోహైడ్రేట్ రీసెంట్ టైమ్స్లో ఏంటంటే అల్జైమర్స్ ట్రీట్మెంట్లో కూడా వాడుతున్నారు అనమాట. దీనివల్ల కాగ్నిటివ్ ఎబిలిటీ పెరిగి బ్రెయిన్ ఫంక్షన్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు రీసెంట్ నేను 2 డేస్ బ్యాకే రీసెర్చ్ పేపర్ చదివాను. దాంట్లో ఏంటంటే అల్జైమర్స్ ఉన్న పేషెంట్స్కి Creatine వాడడం వల్ల బ్రెయిన్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది అని కూడా తేల్చేశారనమాట. సో ఇప్పుడు అది జస్ట్ మజిల్ బిల్డింగ్ ఒకటే కాదు, మీకు హెల్దీ హార్మోన్ ఫంక్షన్కి, మజిల్ బిల్డింగ్కి అండ్ ఈవెన్ బ్రెయిన్ యూసేజ్కి కూడా పనికి వస్తుంది. The best supplement నన్ను అడిగితే Creatine మోనోహైడ్రేట్ అనే చెప్తా.
ఓకే. జనరల్గా ఇది అంటే ఇంతకుముందు పబ్లిక్కి దీని గురించి అంత పెద్దగా తెలియదు. కాకపోతే ఈ మధ్యన బాడీ బిల్డర్స్ కానివ్వండి, లేకపోతే జిమ్ ఎక్కువగా చేసేవారు, లైక్ మీ దగ్గరకు వచ్చే చాలా మంది సెలబ్రిటీస్ కంప్లీట్గా ఇది యూస్ చేస్తున్నారని అయితే మాకు తెలిసింది.
యా,
సో ఎవరికైనా సజెస్టబుల్ అయినా ఇది?
ఎవరికైనా సజెస్టబుల్ అండి. యాక్చువల్లీ మెన్ కన్నా కూడా విమెన్కి ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే మెన్ జనరల్లీ టెస్టోస్టెరాన్ డామినెంట్ కాబట్టి మజిల్ బిల్డింగ్ అనేది కొంచెం ఈజీ అవుతుంది. విమెన్లో చాలా తక్కువ ఉంటుంది కాబట్టి Creatine ఇంకొంచెం 5% ఎక్స్ట్రా పుష్ వస్తుంది. సో విమెన్కి ఇంకా చాలా మంచిది. సో జనరల్ Creatine ఎలా వర్క్ అవుతుంది అంటే మీ బాడీలో సార్కోప్లాస్మిక్ ఫ్లూయిడ్ని ఇంక్రీజ్ చేసి సెల్ వాల్యూమ్ని పెంచుతుంది. సో దానివల్ల మీ మజిల్ సైజ్ అనేది పెరుగుతుంది. అంతే, అదే అది చేసే పని. సో దానివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు.
ఓకే. సార్, ఇప్పుడు ఇలాంటివి తీసుకున్నప్పుడు మీరు ఇందాక అన్నారు ఒక 20 డేస్ తీసుకొని మళ్ళీ ఆఫ్ ఇచ్చేసేసి మళ్ళీ తర్వాత యూస్ చేసుకోవచ్చు అని చెప్పి. మ్యాక్సిమము ఎంతకాలం వరకు దీన్ని యూస్ చేసుకోవచ్చు?
ప్రొలాంగ్ యూసేజ్ అండి.
ప్రొలాంగ్ యూసేజ్ ఓకే.
యా, చేయొచ్చు. ఆ 10 డేస్ ఆఫ్ ఎందుకు తీసుకోమన్నామంటే చాలామంది బ్లడ్ సీరం క్రియేటినైన్ ఇంక్రీజ్ అయింది అని చెప్పి భయపడుతూ ఉంటారు. జస్ట్ దాన్ని లోవర్ చేయడానికి మీరు ఆఫ్ చేయండి అంటాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇనీషియల్గా ఏ సప్లిమెంట్ అన్నా తీసుకున్నప్పుడు మీకు పంప్ కానీ దాని ఎఫెక్ట్ కానీ ఎక్కువ ఉంటుంది. వన్స్ మీ బాడీకి అలవాటు అయిపోయిన తర్వాత అది డిమినిష్ అవుతూ వస్తుంది. సో మీకు ఆ సేమ్ ఫీల్ రాదు. ఏమనుకుంటారంటే అదే ఇది పని చేయట్లేదు అనుకుంటారు. అలాంటప్పుడు ఏంటంటే మీరు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాడారనుకోండి, మీకు సేమ్ ఎఫెక్ట్ వస్తుంది.
ఓకే. సార్, ఇప్పుడు ఇదే సప్లిమెంట్‌లో ఏదైతే ఇంగ్రీడియెంట్స్ యూజ్ చేస్తారో జనరల్‌గా మనం ఫుడ్ ద్వారా కూడా ఇలాంటివన్నీ తీసుకోవచ్చా?
ఇప్పుడు జనరల్‌గా creatine monohydrate 5 grams per day use చేయమని సజెస్టబుల్. మీరు అదే 5 గ్రామ్స్ త్రూ ఫుడ్ కావాలి అంటే మీకు మాక్సిమం క్రియేటిన్ ఉండేది బీఫ్‌లో. So first thing, Indians doesn't consume beef much.
No.
Second thing, అదే 5 గ్రామ్స్ ఆఫ్ క్రియేటిన్ మీకు బీఫ్ నుంచి కావాలి అంటే అరౌండ్ 2 కేజెస్ ఎంతో తినాలి పర్ డే.
అమ్మో!
యాహ్!
<laughs> ఓకే.
సో జనరల్‌గా 5 గ్రామ్స్ స్పూన్ వచ్చేసి ఇంతే ఉంటది. దానికన్నా ఇది 100% బెటర్ అనమాట.
ఓకే. సార్, ఇప్పుడు మీరన్నారు కదా 2 కేజీస్ బీఫ్ తీసుకున్నప్పుడు అది దొరుకుతుంది అని చెప్పేసి. జనరల్‌గా ఏంటంటే మరి ఇది తీసుకోవడం వల్ల ఇప్పుడు బీఫ్ తింటే బాడీ అనేది పెరిగిపోతుంది.
యాహ్!
అది రెడ్ మీట్ కాబట్టి.
చాలామంది ఏమంటారంటే బీఫ్ ఎక్కువ తినడం వల్ల బాడీ తొందరగా పెరుగుతదంటారు. రీజన్ ఇదే. దాంట్లో క్రియేటిన్ ఎక్కువ ఉంటది కాబట్టి కంటిన్యూయస్‌గా కన్జ్యూమ్ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా మీ బాడీలో క్రియేటిన్ లెవెల్ పెరుగుతూ ఉంటది. సో మజిల్ బిల్డింగ్ అనేది ఫాస్ట్ అవుతది.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఈ పౌడర్ యూజ్ చేయడం వల్ల కూడా మజిల్ అనేది పెరిగే I mean muscle ఎలాగో పెరుగుతుంది, గ్రోత్ అనేది ఉంటుంది. సో వెయిట్ అనేది కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయా?
వెయిట్ ఏం పెరగరండి. మజిల్ టిష్యూ పెరుగుతది. అంటే if you are building muscle obviously ఇప్పుడు మీరు 60 కేజెస్ ఉన్నప్పుడు వెయిట్ ట్రైనింగ్ చేసి మజిల్ పెంచాలనుకున్నారనుకోండి, 1 కేజీ 2 కేజెస్ ఖచ్చితంగా పెరుగుతారు. మీకు మజిల్ పెరగడం వల్ల వెయిట్ 100% పెరుగుతది. సో ఫ్యాట్ అయితే పెరగదు.
ఓకే.
వెయిట్ అయితే పెరుగుతది.
ఓకే.
యాహ్!
సో మీరు చెప్పేదైతే 100% ఇది సేఫ్, డెఫినెట్‌గా తీసుకోవచ్చు అని చెప్తారు.
యాహ్! 100% safe.
Okay. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.